హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదమూడో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల రెండు వందలు. పూల విత్తనాలు, ఆముదాలు, వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల యాభై ఆరు, మధ్య ధర పదకొండు వేల నూట పంతొమ్మిది, గరిష్ట ధర పదకొండు వేల నూట పంతొమ్మిది. శనగలు మొత్తం ఇరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఇరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల అరవై, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల అరవై. ఉల్లిగడ్డలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఎండుమిరపకాయలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల నూట తొంభై తొమ్మిది, మధ్య ధర పదివేల ఏడు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర పదివేల ఏడు వందల తొంభై తొమ్మిది. కొర్రలు మొత్తం నలభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల అరవై ఒకటి, మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల అరవై ఒకటి, గరిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల అరవై ఒకటి. మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.